హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈరోజు రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్స్ గురించి GSWS డైరెక్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. చాలా సుదీర్ఘంగా వీడియో కాన్ఫరెన్స్లో చర్చించడం జరిగింది. చాలామంది వివిధ డిస్టిక్ల నుంచి డౌట్స్ అడిగారు, దానికి GSWS డైరెక్టర్ గారు ఆన్సర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి వారు తెలియజేసింది ఏంటంటే కంపల్సరీగా 30వ తారీఖు లోపుగా ట్రాన్స్ఫర్స్ అయితే రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్స్ రెండు కలిపి 30వ తారీఖు లోపు కంప్లీట్ చేసేయాలి. 30వ తారీఖు కల్లా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేసేయాలి. కాకపోతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత మాత్రమే వారిని రిలీవ్ చేయాలి అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఎవరు సందేహపడొద్దు అని చెప్పేసి చెప్పారు. కొంతమంది ఈ కొద్ది టైంలో మేము చేయడానికి ఇబ్బంది అవుతుంది, కొంచెం ఎక్స్టెండ్ చేయండి అని అడిగారు డేటు. సో డేట్ ఎక్స్టెండ్ చేసే కొలది డౌట్స్ ఈ ఇష్యూస్ అనేవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి వీలైనంత త్వరగానే మీరు కంప్లీట్ చేసుకోండి అని చెప్పేశారు. 29 కల్లా కంప్లీట్ చేసేసుకుంటే ఏమైనా ఇష్యూస్ ఉంటే 30th మీరు రిజాల్వ్ చేసుకోండి అని చెప్పారు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సెట్ 1 సెట్ 2 అనేది HODs ఎవరైతే S12 district ఉందో వారి HODs లాగిన్స్లో సెట్ 1 సెట్ 2 అనేది లిస్టులు అనేవి క్లియర్గా ఇవ్వడం జరిగిందని చెప్పారు. సెట్ 1 వచ్చేసి ఏవైతే 5 years complete అయినవి ప్లస్ ఆల్రెడీ ఇప్పటి వరకు క్లియర్గా ఉన్న వేకెన్సీస్ అన్నింటినీ కలిపి సెట్ 1 కింద, సెట్ 2లో వచ్చేసి ఏవైతే నో అని చెప్పిన పొజిషన్స్ ఉన్నావో వాటిని సెట్ 2 కింద క్లియర్ చూపించడం జరిగిందని చెప్పారు. సో ఫస్ట్ సెట్ 1 అనేది కంప్లీట్గా ఫిల్ చేసేయాలి. అదే అవి ఎందుకు చూపించారంటే సెట్ 1లో మనకి ఏవైతే క్లియర్ వేకెన్సీస్ మరియు ఎరైజింగ్ వేకెన్సీస్ ఉన్నాయో ఈ 5 years complete అవడంలో వాటిని అవన్నీ కూడా కంప్లీట్గా ఫిల్ చేసేసిన తర్వాత సర్ప్లస్ ఉన్న ఎడల సర్ప్లస్ ఉంటే అప్పుడు ఈ సెట్ 2లో నో అనేవి వచ్చాయి కాబట్టి అందులో చూపించమని చెప్పారు. సో వాటికి తర్వాత ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎక్కడికి ఏంటి అనేది తర్వాత చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే సెట్ 2 అనేది టెంపరీగా మనం భావించవచ్చు. సెట్ 2 అనేది కంప్లీట్గా 100% ఫిల్ అయిపోతే రేషనలైజేషన్ అండ్ Transfers అనేది కంప్లీట్గా అయిపోయినట్టుగా భావిస్తారు వాళ్ళు. సో ఇది సెట్ 1 సెట్ 2 గురించి చెప్పడం జరిగిందండి. తర్వాత వచ్చేసి మనకి ఎక్స్టెండ్ చేస్తారా ఏంటి అని అడిగారు. ఎక్స్టెండ్ చేయడం ఏముండదు, కంప్లీట్గా 30th లోపు కంప్లీట్ చేసేయాలని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ నేటివ్ మండల్ గురించి ఒక డౌట్ రైజ్ చేశారు. నేటివ్ మండల్ అనేది లోకల్ స్టేటస్ 4th to 10th చదివిన దాన్ని బట్టి తీసుకున్నాము అని చెప్పి, అంటే 4th to 10th class వరకు అనేది అది రిజర్వేషన్ టైంలో లోకల్ స్టేటస్ కోసం తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనం చూడాల్సింది హోమ్ టౌన్ హోమ్ స్టేషన్ అనేది చూడాలి. SRలో ఏదైతే వారి యొక్క నేటివ్ అడ్రస్ అనేది ఎంటర్ చేస్తుందో దాన్ని ప్రాతిపదికగా తీసుకోండి అని చెప్పారు నేటివ్ విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ విలేజ్ వాళ్ళకి విలేజ్ టు విలేజ్ అనేది ఇస్తారా, నేటివ్ మండలం అర్బన్కి ఎలాగైతే నేటివ్ వార్డ్ అన్నారో అలా నేటివ్ విలేజ్ అనేది మారుస్తారని అడిగితే దానికి ఇప్పటివరకు ఎటువంటి గైడ్లైన్స్ రాలేదు, గైడ్లైన్స్ వస్తే చెప్తామని చెప్పారు. ప్రస్తుతానికైతే నేటివ్ మండలగానే మనం భావించాలి. నెక్స్ట్ నేటివ్ మండలం అనేది ఇప్పుడు ఒక వ్యక్తికి పొజిషన్ ఎస్ ఉంది, అలాగే 5 years complete అవ్వలేదు. సో వారు నేటివ్ మండలంలో వర్క్ చేస్తున్నారు, వారిని తీసేయాలా అని అడిగారు. తీయకూడదండి. ఎవరినైతే మనం కదుపుతున్నామో వారి కొత్తగా ఇచ్చే పోస్ట్ నేటివ్ మండలం అవి ఉండకూడదని చెప్పారు. డేటా షీట్ అనేది ఆన్లైన్లో కరెక్షన్స్ ఉన్నవండి, మేము డేటా రాంగ్ చేయడమో డేటా ఎంట్రీ రాంగ్ చేయడమో జరిగింది, ఎడిట్ అనేది ఆప్షన్ ఇవ్వండి అని అడిగారు. ఆ ఎడిట్ అనే ఆప్షన్ ఇవ్వడం జరగదు. కాకపోతే మీకు డేటా అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు, వాటిని మీరు ఆఫ్లైన్లో కరెక్షన్ చేసుకుని మీరు నేటివ్ మీ యొక్క district head quarters, district authorities ఎవరైతే ఉన్నారో S12 district వారి యొక్క ప్రమేయంలో దాన్ని మీరు చేసుకోవచ్చు. జస్ట్ ఆన్లైన్ అనేది కేవలం మీకు ఒక గైడ్ లాగా ఉపయోగపడడానికే. సో మీరు మీకున్న రూల్స్ మేరకు దాని ప్రకారం చేయొచ్చు అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి కౌన్సిలింగ్ నిర్వహించినట్లయితే ఏ విధంగా చేయాలని అడిగారు. సీనియారిటీ ప్రాతిపదికన ర్యాంక్ అనేది కొంతమంది రైజ్ చేశారు. సో మనకి అందరూ ఒకే డేట్లో జాయిన్ అయ్యారు కాబట్టి ర్యాంక్ ప్రాతిపదికనే కౌన్సిలింగ్ చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదని చెప్పి సూచన ఇవ్వడం జరిగింది. ఒక వ్యక్తికి ఎస్ ఉంది కానీ 5 years complete అయిపోయింది. సో 5 years complete అయింది కాబట్టి ఆ పొజిషన్ వేకెంట్, ఆ పొజిషన్లో వేరే వాళ్ళు రావాలి. ఎస్ ఉంది కాబట్టి వేరే వాళ్ళు రావాలి. సో నెక్స్ట్ నో ఉంది, 5 years complete అయింది, 5 years complete అయింది కాబట్టి వెళ్ళిపోవాలి. నో ఉంది కాబట్టి అక్కడ వేరే వాళ్ళు రారు, అది ఆటోమేటిక్గా క్లియర్ వేకెంట్, అది లేనట్టు లెక్క వస్తుంది, ఆ పొజిషన్ లేనట్టు. నెక్స్ట్ నో ఉంది, 5 years complete అవ్వలేదు. సో ఇక్కడ నో ఉంది కాబట్టి అతన్ని 5 years complete అవ్వలేదు కదా అని అలా ఉంచడానికి లేదు, ఎందుకంటే అక్కడ పొజిషన్ లేదు కాబట్టి ఎక్కడైతే ఎస్ ఉన్నాయో అవి ఫిల్ చేయాలి. ఈ వ్యక్తి చేత ఎక్కడ ఎస్ ఉండి అక్కడ వ్యక్తి లేరో, ఎరైజింగ్ వేకెన్సీ కానీ క్లియర్ వేకెన్సీ కానీ ఉన్న చోట ఈ నోలో 5 years complete అవ్వని వాళ్ళని, నోలో 5 years complete అయిన వాళ్ళని ఇద్దరిని కూడా ఎస్ ఉన్న చోట ఫిల్ చేసేసిన తర్వాత అప్పుడు ఇంకా మిగిలితే కనుక, అంటే అన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత సర్ప్లస్ ఉంటే వారిని అప్పుడు అందులో ఉంచొచ్చు అని చెప్పారు. సో సర్ప్లస్ వారిని తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అదే పొజిషన్లో ఉంచొచ్చు అని మన జీవోలో క్లియర్గా ఒక పాయింట్ ఇచ్చారు. అదే సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఎవరిని కదపకూడదు, ఎస్ అయి ఉండి 5 years complete అవ్వకపోతే వారిని మనం కదిపే ప్రసక్తి లేదు, అన్లెస్ అంటిల్ వాళ్ళు రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే తప్ప. సో ఇది ఒకటి క్లియర్. అక్కడ ఏం చెప్పారంటే మనకి వారి యొక్క డిస్టిక్ హెడ్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఇష్టం ప్రకారం, అంటే వారి నిర్ణయం ప్రకారం కౌన్సిలింగ్లో నిర్వహిస్తారా లేకపోతే ఉన్న దాని ప్రకారం ఉన్నది సర్దుబాటు చేసుకుంటారనేది వారి ఇష్టం. కాకపోతే ఎటువంటి ఇబ్బందులు రాకుండా మీరు ఉన్న రూల్ పొజిషన్ బేస్ చేసుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పరెంట్గా క్లియర్గా చేయాలి అని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో డిస్టిక్ అథారిటీస్ నిర్ణయం తీసుకున్న తర్వాత వారు డిస్టిక్ అథారిటీస్ నిర్ణయం మేరకు కౌన్సిలింగ్ ఉంటుందా లేదా అనేది వారు నిర్ణయం తీసుకుని మనకి కమ్యూనికేట్ చేస్తారండి. సో ఇప్పటికే చాలా చోట్ల ఆ కమ్యూనికేషన్ వెళ్ళింది. ఇది ఈ 5 years complete అవ్వని వాళ్ళకి ఆన్లైన్లో ఆప్షన్ ఇచ్చారండి. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఆ grounds, medical grounds, visual handicaps అవన్నీ ఇచ్చారు. కానీ ఆ 5 years complete అయిపోయిన వారికి ఎటువంటి ఆప్షన్ లేదు, వారి పరిస్థితి ఏంటని అడిగారు. దానికి Clarity ఏమి ఇచ్చారంటే, మీరు వారిని పిలుస్తారు కదండి, ఆ పిలిచేటప్పుడు అంటే కౌన్సిలింగ్ పిలిచేటప్పుడు వారి యొక్క రిక్వెస్ట్ని చూడమన్నారు. అంటే మనం ముందే చెప్పాం ఇవన్నీ రెడీ చేసుకోండి అని చెప్పి. సో విజువల్ హ్యాండిక్యాప్డా, స్పౌస్ కేటగిరీయా, మెడికల్ గ్రౌండ్సా, ఇవన్నీ మనం తీసుకెళ్ళి అక్కడ కౌన్సిలింగ్లో చూపిస్తే వాటిని కన్సిడర్ చేయమన్నారు. వాటిని కన్సిడర్ చేసి మనకి వారికి మీరు అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చేయండి అని చెప్పారు. ఇది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. చాలామంది ఇది అడిగారు, స్పౌస్ కేటగిరీ ఎక్కడ అప్లై చేయాలి, 5 years complete అయిపోయిందని. సో వారికి ఆ కౌన్సిలింగ్ టైంలో మనం ఆ స్పౌస్ సర్టిఫికేట్ కానీ అవన్నీ తీసుకెళ్తే కనుక ఆ మెడికల్ గ్రౌండ్స్ అయితే మెడికల్ సర్టిఫికేట్లు కానీ చూపిస్తే వారు మనకు ప్రిఫరెన్స్ ఇస్తారు, స్పెషల్ ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పారు. Yes అని ఉన్న పోస్టులు పూర్తిగా ఫిల్ అవ్వకపోతే 5 సంవత్సరాలు దాటకపోయినప్పటికీ కూడా నో అనేవారిని తీసుకొచ్చి ఆ ఎస్లో ఫిల్ చేయాలండి. ఇందాక చెప్పాం కదండి, ఎస్ అని ఉన్న ప్రతిదీ ఫిల్ అవ్వాలి. అవి ఫిల్ అవ్వడమే రేషనలైజేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం. అవి ఫిల్ అయిన తర్వాత రేషనలైజేషన్ పూర్తయినట్టు. సో దాంతోపాటుగా ట్రాన్స్ఫర్స్ అనేది సైమల్టేనియస్గా 5 years complete అయిన వాళ్ళకి transfers. Next third stage request transfer. ఈ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనేది ఏమి కంపల్సరీ కాదు, ముందు ఇవన్నీ ఫిల్ అయిపోవాలి. ఇవన్నీ అయిన తర్వాత రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పారు. ఈ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అనేది అక్కడున్న పరిస్థితులు బట్టి పాసిబుల్ అవుతే చేస్తారు, పాసిబుల్ అవ్వకపోతే వాళ్ళు అలాగే ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ కూడా ఏం చెప్పారంటే, చాలామంది అడిగిన డౌటే అదే డౌట్ ఇవాళ కూడా అడిగారు. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నది వేకెంట్ చూపిస్తారా లేదా అనేది. అదేంటంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళు ఆ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ కూడా కన్సిడర్ చేసి చేసేది డిస్టిక్ హెడ్ క్వార్టర్ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పేశారండి. సో ఇదండి క్లియర్గా అడిగిన డౌట్స్, ఇవాళ సార్ తెలియజేసిన విషయాలు. సో ఇవి మనకి ఇవాళ వీసీలో ఉన్న ముఖ్యమైన పాయింట్స్ మాత్రం తెలియజేశాము. ఇంకా మనకి ఇందులో వచ్చిన డౌట్లు ఏంటంటే, కొన్ని డిస్టిక్స్ ఇప్పటికే ఏ డేట్కి ఎవరికి కౌన్సిలింగ్ ఏంటనేది చెప్పడం జరిగింది. కొన్ని డిస్టిక్ ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. సో ఈ రేపటికి మిగతా డిస్టిక్లకు కూడా Clarity వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఆ కౌన్సిలింగ్లో మనకు ఏమేమి తీసుకెళ్ళి అనేది నెక్స్ట్ వచ్చే డౌటు. మీ యొక్క నాకు తెలిసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఉండదు కాబట్టి జస్ట్ మీరు ఏమన్నా రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అయితే మీకు ఆల్రెడీ అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. మిగతా మీకు వారు మీకు ఇచ్చిన సర్క్యులర్లో ఏమేమి తీసుకురావాలో చెప్తారు. సో అవి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఒకవేళ అదే పొజిషన్లో ఉండాలి అంటే కనుక ఉంచుతారా అని చాలామంది డౌట్ అడిగారు. అదే పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను, నేను మారాలనుకోవట్లేదని. అది పాసిబుల్ అవ్వదండి. 5 years complete అయిపోతే కంపల్సరీగా కనీసం పక్క సచివాలయం కన్నా కదలాల్సి ఉంటుందండి. సో మీకు ఇంకొకటి అండి, పక్క సచివాలయం అంటే గుర్తొచ్చింది, నేటివ్ మండల విషయంలో, నేటివ్ వార్డు విషయంలో ఒకరు ఒక డౌట్ రైజ్ చేశారు. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం వర్క్ చేస్తున్న సచివాలయం అనేది తన నేటివ్ వార్డు కాదు, అక్కడ ఉండిపోవచ్చా అని అడిగారు. సో అక్కడ ఉండడానికి వీలు లేదండి.
కంపల్సరీగా మారాలి. సో ప్రస్తుతం ఆ వార్డు తన సొంత నేటివ్ కాదు కాబట్టి పక్క వార్డుకి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అదే పక్క వార్డుకి లేదా అదే వార్డులోనే పక్క సచివాలయం ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఏం చూడమన్నారంటే కొత్తగా ఇచ్చే పొజిషన్ అనేది తన సొంత మండల్, సొంత నేటివ్ వార్డు అవ్వ ఉండకూడదు. సో దాని ప్రకారం మనం పక్క సచివాలయానికి కూడా మూవ్ అవ్వచ్చు. సో పక్క సచివాలయం నేటివ్ వార్డు, నేటివ్ మండల్ అయితే మూవ్ అవ్వకూడదు. సో ఇదండి క్లియర్గా మనకి ఇవాళ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు రిప్లై అనేది వెంటనే ఇవ్వడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much అండి.